మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి సమక్షంలో బడ్జెట్ సమావేశం జరిగింది. Municipal chairman Ashok Goud, vice chairman, councillors మాట్లాడుతూ నర్సాపూర్ పట్టణంలో నీటి సమస్య, ప్రధాన రహదారిపై డివైడర్లను నిర్మించాలని తెలిపారు. వేసవికాలం వస్తుందని ఆ సందర్భంగా ట్యాంకర్లను ఏర్పాటు చేయాలని అన్నారు. శ్మశాన వాటికకు వైకుంఠ రథం మరొకటి కావాలని సునీతారెడ్డిని కౌన్సిలర్ కోరారు.
అది అసెంబ్లీలో బిజీగా ఉండి ఆ రోజు రాలేకపోయినా, అందుకనే ఈ బడ్జెట్ సమావేశానికి వచ్చి మీ అందరితో కలిసి మాట్లాడి ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా తెలుసుకోవాలనే ఆలోచనతో ఈ రోజు రావడం జరిగింది. సో బడ్జెట్ మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాలు తె- తెలియజేస్తూ ఆమోదం కూడా తెలపడం జరిగింది. చాలా సంతోషం. మరి అదేవిధంగా కొన్ని సమస్యలపైన మన కౌన్సిలర్స్ అందరూ కూడా, సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. వాటిపైన ప్రత్యేకంగా మనం దృష్టి సారించాలి. మరి ఎన్నికలు అయిన తర్వాత అభివృద్ధి కోసం అందరం కృషి చేయాల్సినటువంటి అవసరం, పార్టీలన్నీ కూడా పక్కన పెట్టేసి మన ప్రజలు, మన ఓట్లు వేసినటువంటి ప్రజలు, వారి యొక్క అభివృద్ధి కోసం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేద్దాం. మన వార్డ్స్, అదేవిధంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుంచడానికి మీరు సహకరించండి, తప్పకుండా మేము కూడా సహకరిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాను. మరి ఇప్పుడు కొత్తగా మన మున్సిపల్ చైర్మన్ గారు వచ్చింది, వైస్ చైర్మన్ గారు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. మంచి మాట అంటే మన వార్డ్స్లో ఉన్నటువంటి సమస్యలు చర్చించుకొని దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించుకుంటూ మరి అందరం కలిసి మరి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క నియో ఒక్కొక్క వార్డుకి సంబంధించి ఒక్కొక్క రకమైనటువంటి సమస్య ఉంటుంది. ఏ సమస్య ప్రయారిటీ తీసుకోవాలో, మీకు కేటాయించినటువంటి నిధులు ఏందని చెప్పి చూసుకొని ఆలోచన చేసి ఆ విధంగా కేటాయించుకొని సమస్యలు పరిష్కరించాలి. మనం ప్రధానమైనటువంటి సమస్యలు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మరి కోతులు, కుక్కలకు సంబంధించి, ఎందుకంటే అవి కు- మనం చంపడానికి రాదు. లాస్ట్ టైం ఒక ఇష్యూ కూడా జరిగింది మన దగ్గర. సో దానికోసం.
చేస్తూ మన నర్సాపూర్ పట్టణంలో మరి కోతుల బెడద, మరి కుక్కల బెడద అయితే చాలా ఉంది. మరి వీటిని చంపడానికి అయితే వీల్లేదు. మరి దానికి ఏదైనా ఆల్టర్నేటివ్గా మరి ఎమ్మెల్యే గారు కానీ మనం కానీ అందరం ఏదైనా ఆలోచన చేసి దాన్ని ఏ విధంగా నివారించాలనే దాని మీద మరి ఆలోచన చేస్తూ దాన్ని ముందుకు తీసుకుపోదాం. అలాగనే మరి వాటర్ వాటర్ ప్రాబ్లం అయితే నర్సాపూర్ పట్టణంలో చాలా వరకు ఉంది. మరి దీనికోసం మరి అన్ని వార్డులో కూడా కౌన్సిలర్లను కోరడం జరిగింది. మరి మెయిన్ ఏంటంటే తాత్కాలికంగా కాకుండా మరి పర్మనెంట్ సోర్స్గానే పైప్ లైన్స్ వేయడం. మరి మిషన్ భగీరథ లైన్కు అన్ని ప్రాంతాల్లో లైన్లు లేవు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో లైన్లు వేసుకుంటే అది పూర్తిగా నిర్మూలన అవుతుందనే ఉద్దేశంతో మరి అందరి కౌన్సిలర్ కూడా మరి పైప్ లైన్లు ఎక్కడెక్కడ అవసరం ఉందో అడగడం జరిగింది. దానికోసం నిధులు ప్రత్యేకంగా ఒక నలభై లక్షల నిధులు మరి దీనికి కేటాయిస్తున్నాం. మరి అలాగనే వైకుంఠ రథం అనేది మేడం గారు వైకుంఠ రథం అనేది మేడం గారు పర్మిషన్ ఇస్తే మనం తీసుకునే అవకాశం మన దగ్గర ఉంది. మరి అలాగే మన అందరు కౌన్సిల్ తీర్మానం చేస్తే వైకుంఠ రథం మనం తీసుకోవచ్చు. మరి గ్రీన్ బడ్జెట్ కూడా గ్రీన్ బడ్జెట్ ఉంది, మనం దాన్ని వాడుకోలేం. మరి ఇప్పుడు మన సురేష్ మరి దానికి స్పెషల్ ఆఫీసర్ చేస్తూ, ఎందుకంటే మన ఆఫీసర్స్ ఉన్నారు, దానికి స్పెషల్ చేస్తే వాస్తవాన్ని కూడా మన హరితహారం సక్సెస్ లేదు. దాన్ని కూడా ఒక స్పెషల్ ఆఫీసర్గా పెట్టుకుంటూ మరి దాన్ని ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తున్నాం. అంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్లో మనకి ఎస్సీ సప్లాన్ వేయడం జరిగింది. ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా మరి యాదగిరి గారి దగ్గర ఒకటి ఆర్డర్ ఏమైనా ఉంటే దాన్ని తీసుకొని కూడా మరి ఇక్కడ ఏమైనా నిధులు కూడా ఉంటే కూడా మరి వచ్చే కొ- కొత్త బడ్జెట్లో అయినా ఉన్నా మరి మనం వాడుకొని మరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా ముందు తీసుకోవాలని తెలియజేస్తూ, మరి శ్మశాన వాటికలు అంటే మెయిన్గా శ్మశాన వాటిక రెండు కోట్లతో మరి ఇప్పుడు పూర్తి.